Kusumahara Kusumahara Kusumahara. ఇది అరవై క్లిప్ అండి. పదకొండవ పుస్తకంలో, అంటే పదకొండవ లఖర్లో పేజ్ పదమూడు నుంచి ఇరవై వరకు ఉంది. ఇది జీవన్ అహిరి గాథ. దీంట్లో భక్తితత్వం సూక్ష్మంగా దాగి ఉన్నది. ఇది అక్షయ్ కుమార్ గుప్తా గారు వ్రాసుకున్నది. మెట్ట భూములలో అహిరి అనే ఒక కులం వారు ఉన్నారు. ఆ కులం వారు సాధారణంగా పశువుల కాపరులై ఉండి చాలా బలమైన వర్గంగా తయారయ్యారు. ఈ జనంలో నిరక్షరాస్యత అది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ కులములో జీవన్ అహిరి అనే వ్యక్తి వాళ్ళ గ్రామంలో ఉన్న వారందరూ బలవంతుడు, శరీరం చాలా పొడవు, వెడల్పు బలిష్టం. ఒక రోజున అతను పశువుల మేతకై పొలంలోకి తీసుకుని వెళ్ళి మేపోని ఇంటికి తోలుకొని వస్తుండగా త్రోవలో రోడ్డు పక్కన పెద్ద పందిరి, ఆ పందిట్లో అనేక మంది సమావేశం అయి ఉన్నట్లు కనిపించారు. అక్కడ ఏమి జరుగుతున్నదో చూడాలనే కుతూహలంతో గేదెలను రోడ్డు మీద వదిలి అక్కడికి వెళ్ళాడు. చాలామంది చుట్టూ నిలబడిపోయారు. చాలామంది పందిట్లో కూర్చుని ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఎత్తైన వేదిక మీద వ్యక్తి కూర్చున్నాడు. ఆయన ఏదో గ్రంథం చదువుతున్నాడు. శ్రోతలలో కొందరు ఏదో శ్రద్ధతో వింటున్నారు, మరి కొందరు కన్నీరు కారుస్తున్నారు. ఆ శ్రోతలలో ప్రముఖులైన వ్యక్తులు ఉన్నారు. కానీ జీవన్ అహిరి వాళ్ళందరినీ ఎరుగడు. అతనికి తెలిసిన ప్రముఖుడు ఒక్కడే. ఆ ఊరిలో పన్నులు వసూలు చేసే పెద్ద మనిషి. ఆయనకన్నా గొప్పవారు ప్రముఖులు ఎవరైనా ఉన్నారో ఇతనికి తెలియదు. పన్నులు వసూలు చేసే మనిషి అంత శ్రద్ధతో వింటున్నందున అక్కడ చదువుబడుతున్నది తప్పక వినవలసిన ఏదో విషయమని జీవన్ అనుకున్నాడు. అందుకని అక్కడ నిలబడి శ్రద్ధగా వింటున్నాడు. ఆ విషయాన్ని అంతటిని వినిన జీవన్కు విహారీలాల్ అనే ఒకనొక బలవంతుడు ఉన్నాడని, అతడు చేతితో ఒక కొండని ఎత్తగలడని, వెయ్యి పడగలు గల నాగుపాము యొక్క పడగల మీద ఎక్కి నృత్యం చేయగలడని తెలిసింది. అంటే ఆ పురాణం చెప్తున్నాడు పండితుడు. ఇతను అలా అర్థం చేసుకున్నాడు. ఇతని భావన ఏమిటంటే, అప్పటి వరకు ఈ ప్రపంచం అంతట్లోనూ తనకన్నా బలవంతుడు మరొకడు లేడని జీవన్ గర్వపడుతూ ఉండేవాడు. ఆ వ్యక్తికి అంత బలం ఉన్నదన్న విషయాన్ని విన్న జీవనహరి, ఏమిటి ఈ ప్రపంచంలో నాకన్నా బలవంతుడు ఉన్నాడా అనుకున్నాడు. కొండనెత్తుతాడా? అబ్బా, అతని గర్వం బాగా దెబ్బతిన్నది. అంతే, అక్కడ కుదురుగా నిలబడలేకపోయాడు. వెంటనే అక్కడ ఉన్న మనుష్యులను చీల్చుకుంటూ గ్రంథాన్ని చదువుతున్న వ్యక్తి వద్దకు వెళ్ళాడు. అలా వెళ్ళగానే ఆ పుస్తకం చదువుతున్న వ్యక్తిని పండిట్జీ అని సంబోధించి తెలుసుకున్నాడు. సరే, ఆయనతో పండిట్జీ, విహారీలాల్ అనే ఆయన చాలా పెద్ద బలిష్ఠుడైన వాడిని చెప్పారు కదా, ఇంతకు మీరు నిజమే చెప్పారా లేదా, లేక లేనిపోని అబద్ధం చెప్తున్నారా? మరలా ఒక మారు నిజమేదో చెప్పండి అన్నాడు. అతని చేతిలో గేదెను అదిలించే కర్ర ఉంది. అది ఒక దుడ్డు కర్ర. మరలా అతడు ఆ కర్రను ఎత్తాడు. మీరు ఈ జీవనహరిని పేరు వినలేదా? మీరు కనుక అబద్ధం చెప్పారు మీ కర్రతో మీ తల పగల కొడతాను. వాడు ఎక్కడున్నాడు చెప్పండి, నిజం చెప్పండి, ఈ క్షణంలోనే అక్కడికి వెళ్తాను. వాడు నాకు అక్కడ కనిపించకపోయాడు, సరాసరి ఇక్కడికి వచ్చి మీ తల పగల కొడతాను అన్నాడు. జీవనహరి చేతును కర్రను చూసి అతడు అన్న మాటలు విన్న పండిట్జీకి ఏమీ తోచలేదు. మనలో చాలామంది మీ మత గ్రంథాలు చదివాం. మన హృదయాలు పరిశీలించుకుంటే మనలో ఎంతమంది మీ భగవానుని అస్తిత్వాన్ని అనుభూతిని చెందాం. ఒక చోట బృందావనం పరిత్యజ్య పాదమేకం గచ్ఛామి అని, మరొక అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం అని ఉన్నది. అందువల్ల ఇప్పుడు ఏం చెప్పాలి పండిట్ తోచలేదు. అతడు తడబడుతున్నాడు. ఇంతలో అక్కడ ఉంటున్న వింటున్న వారిలో ఒకరు అతడు బృందావనం ఉన్నాడని చెప్పండి అని పండితుడి చెవిలో ఊదాడు. అనితో పండితుడు, నేను నిజమే చెప్తున్నాను, అతడు బృందావనం ఉన్నాడు అన్నాడు. ఇక జీవన్ ఆ బృందావనం ఎక్కడిది చెప్పండి అని పండితుతో అన్నాడు. ఎంత దూరంలో ఉంది, ఏ దిక్కున ఉంది అని అడిగాడు. పండిట్జీ కొంచెం ఆలోచించి బెదురు బెదురుగానే వాయువ్యంగా పోవాలి, రెండు నెలల ప్రయాణం పట్టవచ్చు అన్నాడు. అంతే, గేదెలను ఇంటి వద్ద వదిలిపెట్టి జీవనహరి బృందావనం వైపు సాగిపోయాడు. నాకన్నా బలిష్ఠుడైన నన్ను మించిన ఆ మనిషి ఎవరో సూచి తీరాలి అనే భావన, సంకల్పం జీవన మనసు స్థిరపడిపోయింది. ఈ ఒక్క ఆలోచన చూడండి, ఇంకా ఏమీ లేదు, ఒక్క ఆలోచనే. నిమగ్గుడైన అతడు రాత్రి అనగా పగలనక నడకను సాగిస్తూనే ఉన్నాడు. ఏ రోజైనా నాలుగు శనగ గింజలు దొరికితే తినడం, లేకపోతే ఏం తినకుండానే నడకను సాగిస్తున్నాడు. అయినా అతని మనస్సులో ఉన్న ఒకే ఒక్క ఆలోచన, అంతటి గొప్పవాడిని చూసి తీరాల్సిందే, ఏమాత్రం సడలేదు. అలా నడిచి నడిచి అయినా నీరసంగా ఎలాగైతే మధురకు చేరాడు. చూడండి ఎంత భావంతో చేరాడు. ఉన్నది ఒక్కటే వ్యామోహం, బలిష్టని, అయినా అదే పనిచేసింది. అంటే ప్రతిదీ కూడా కామాన్ని కృష్ణుని ముఖం చేసి కృష్ణుడు దక్కుతాడు అనడానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అక్కడ ఒక వ్రజవాసి అతను కనబడ్డాడు. బృందావనం ఇంకెంత దూరం అని అడిగాడు. మూడు క్రోసులు ఉంటుందని ఆ మనిషి సమాధానం చెప్పాడు.
ఉపవాసాల చేత, నిద్రలేమి చేత, ప్రయాణం చేత ఒక్కొక్క ఆలోచన నిమగ్నమైన జీవన్ తాను విన్న పేరులో లాల్ అనే భాగాన్ని, అంటే విహారీలోని లాల్ అనే భాగాన్ని మర్చిపోయాడు. ఆ ఎదురు మనిషిని బిహారీ భయ్య ఎక్కడుంటాడు అని అడిగాడు. అంటే ఏమిటి అంటే జీవన భయ్య అనే పదం ప్రయోగించడాన్ని గమనించిన పెద్ద మనిషి, నా ఎదురు నిలబడి నన్ను అడుగుతున్న వ్యక్తి రైతు కుటుంబంలో వాడు కనిపిస్తున్నాడు, ఇతడేమో అవతల వ్యక్తిని భయ్య అంటున్నాడు, కనుక అవతల వ్యక్తుడు కూడా బహుశా రైతు కానీ కూలీగా అయి ఉంటాడు అనుకున్నాడు. ఆ ప్రాంతంలో మనుషులు చాలా మంచివారు. అందుకే ఆ పెద్ద మనిషి జీవన్తో మరి కొంచెం ముందుకు వెళ్ళి అడిగితే తెలియవచ్చు అని ఆప్యాయంగా చెప్పాడు. బృందావనం ఇంకా మూడు క్రోసుల దూరం ఉన్నదని విని జీవన్ అక్కడి నుండి వేగంగా పరుగులు పెట్టసాగాడు. అలా పరిగెత్తి పరిగెత్తి జీవన్ సరాసరి బృందావనంలోని శ్రీ గోవిందిజీ దేవాలయ ద్వారం వద్దకు సరిగ్గా హారతి అయిపోయే సమయానికి చేరాడు. అర్చకుడు దేవాలయం నుండి బయటికి వస్తుండగా జీవన్ అహిరి ఆయన ఆపి, మా బిహారీ భయ్య ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అర్చకుడు గోవిందజీ పాదాల వద్ద తులసిని వేస్తాడు, తులసితో పూజిస్తాడు. జీవన్ అహిరి యొక్క ఆవేశాన్ని, ఆతురతను, అతని తీరును గమనించిన అర్చకునకు ఎవరో మామూలు వ్యక్తి కాదు అనిపించింది. దాంతో అర్చకుడు ఎంతో మర్యాదగా ఆదరంగా జీవన్తో అతని చిరునామాని కానీ మరి కొన్ని వివరాలు కానీ చెప్పగలవా అన్నాడు. ఆ మాటకు జీవన్ అతడు చాలా శక్తివంతుడని, కొండను నెత్తినే పెట్టుకోగలడట, వెయ్యి పడగల పాము పడగ మీద నాట్యం చేయగలట అన్నాడు. అప్పటికి అర్చకుడికి అసలు విషయం అయి అర్థమైంది. అంటే జీవన్ ఎవరి గురించి అడుగుతున్నాడో తెలిసిపోయింది. అయితే ఆ అహరి దేవాలయపు ద్వారం వద్దకు తీసుకుని వెళ్ళి జీవన్ని తీసుకువెళ్ళి అతనికి మహోన్నతమైన గోవిందజీ ఆలయాన్ని పైనుంచి కిందకి చూపించాడు. జీవన్ మరలా ఆలయాన్ని పైనుంచి కింద నుంచి శిఖరంలో చూశాడు. అలా చూస్తుండగానే అతనిలో, అవును బ నా భయ్య సోదరుడు ఎంత గొప్పవాడు, ఎంత బలవంతుడు, అతని ఇల్లు కూడా అంత పెద్దదే, అంత ఘనంగా ఉన్నది, అవును ఈ ఇల్లు నా అన్నకు తగినట్లుగా ఉంది అనుకుంటూ బయటి నేల మీద కూర్చున్నాడు. అర్చకుడు అడిగిన ప్రశ్నలకు జీవన్ సమాధానం బట్టి జీవన్ రెండు మూడు రోజులు ఏం తినలేదని ఆయనకు తెలిసిపోయింది. బిహారీ భయ్యని చోట కోసమే అతని ఆరాటం అంతా. చూడండి, అది ఆర్తి ఆరాటం. ఉపవాసం ఉండటం అంటే అతనికి ఏమి ఇబ్బంది కానీ కష్టంగా అనిపించలేదు. ఆయన చూసిన తర్వాత తాను తిండి తింటాడు, ఇది అతని ప్రస్తుత మానస్థితి. అర్చకుడు ఎంతో బతిమలాడాడు. ఆయన బ్రతిమలాడిగా బ్రతిమలాడగా జీవన్ భగవత్ప్రసాదాన్ని కొద్దిగా తిన్నాడు. ఆ తరువాత మాట సందర్భంగా అర్చకుడు బిహారీ భయ్యాను ఈ రోజున చూద్దామా అనుకున్నాడు. అప్పటికే నావాడు భయ్యా అనే భావన, పూర్ణానురాగం జీవనంలో మొలకెత్తడం, అది దృఢపడటం జరిగిపోయింది. దానితో వద్దులే వద్దులే, పాపం అతని నిద్ర చెడిపోతుంది, పాపం ఇబ్బంది పడతాడు, రేపొద్దున చూస్తానులే అన్నాడు జీవన్. జీవన్ తన వెంట రమ్మని ఎక్కడి నుంచో ఇంట్లో బాగా నిద్రపోవచ్చని ఏర్పాటు చేస్తానని చెప్పి అర్చకుడు చెప్పినా జీవన్ వినలేదు. పైగా అక్కడే ఆ నేల మీదనే తన భయ్య ఇంటి ముందు నేల మీద, అంటే ఆ గుడి ముందు అనమాట, గుళ్ళు అనమాట, ఆ గుడి ముందు పండుకునేందుకు అనుమతి ఇమ్మని బతిలాడాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడు ఏమనుకున్నాడో తెలియదు కానీ జీవన్తో నీ ఒక్కడవే ఇక్కడే ఈ నేల మీదనే పండుకోదలిస్తే బిహారీ భయ్యాకు ఒక సహాయం చేస్తావని అడిగాడు. బిహారీ భయ్య కొలువులో పని దొరుకుతుందని, తన బిహారీ భయ్యాకు తను సహాయం చేయబోతున్నాడని ఎంతో సంబరపడిపోయిన జీవన్ ఎంతో ఆనందంగా వెంటనే అంగీకరించాడు. అయితే ఇక్కడ ఈ ద్వారం వద్దనే ఉండి ఈ రాత్రిపూట ఎవ్వరూ లోపలికి వెళ్లకుండా జాగ్రత్తగా చూస్తూ ఉండని చెప్పి బ్రాహ్మణుడు వెళ్ళిపోయినాడు. సరే, అలా రాత్రికి గోవిందజీ ఆలయంలో ఉండేందుకు జీవన్కి అవకాశం దొరికింది. ఎంతో ఆనందంగా కర్రను చేతి పట్టుకొని జీవన్ ఆ దేవాలయానికి పహారా తిరుగుతూ కాపలా కాస్తున్నాడు. కొంచెం సేపు ఎవరో నాలుగు తలలవాడు పైనుంచి సరాసరి నేల మీదకి దిగి దేవాలయంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే బ్రహ్మదేవుడు అని అర్థం. అంతే, జీవన్ చెరచెర అతన్ని ముందుకు వెళ్ళి దాన్ని అడ్డగించాడు. నీవు లోపలికి వెళ్తే మా బిహారీ భయ్య నిద్ర చెడిపోతుంది, మరొక్క ముందుకు పడిందో ఈ కర్రతో నీ తలబద్దలు కొడతా అని హుంకరించాడు. అది ప్రేమ. అతనికి అవతల ఎవరో తెలియదు, అవసరం లేదు కూడా. ఒక్కటే ఆలోచన, బిహారీ భయ్యాకు సేవ చేయాలి. జీవన్ కేవలం ఒక సామాన్య మానవుడే, దేవుడే తను చూడటం ఎలా సాధ్యమవుతుంది? పైగా చేతులున్న కర్రతో దానికి అడ్డం వస్తూ తనపైన హుంకరిస్తున్నాడు, ఇది ఎలా సాధ్యమైందని ఆ ఆలోచనలో బ్రహ్మ దిగ్భ్రాంతి చెంది శిల్పి చెక్కిన శిలం వలె నిలబడిపోయాడు బ్రహ్మగారు. ఇంకా కొంచెం సేపట్లో ఇంద్రాదేవతలు అందరూ ఒకరి తర్వాత ఒకరు రావడం, బ్రహ్మ వల్ల అందరూ అక్కడ నిలబడిపోవడం జరిగింది. ఆ దేవళం ముందున్న నేలంతా దేవతలతో నిండిపోయింది. వారు ఒక్కరు కూడా లోపలికి వెళ్లకుండా జాగ్రత్తగా వాళ్ళ వంకనే జీవన్ చూస్తున్నాడు, కాపలా కాస్తున్నాడు. తన ధ్యేయం వీళ్ళందరి మీద లేదు, అతనికి ప్రేమమయుడు, ఆ ప్రేమే కావాలి, అతన్ని సేవ చేయాలి, అందుకోసం ఎంత ఎంతైనా తెగిస్తాడు. గోవిందజీ ఆజ్ఞ ప్రకారం ప్రతి రాత్రి దేవతలందరూ వచ్చి గోవిందజిని దర్శించి వెళ్ళడం వారి ఆనవాయితీ. మరి ఈ ఈ రోజున గోవింద దర్శనం లేకుండా వెళ్ళిపోవాల్సి వస్తున్నది అని దేవతలు అనుకున్నారు. అలా చేయకూడదు కనుక బలవంతం చేసి అయినా లోనికి వెళ్ళాల్సిందే అని దేవతలు ఆలోచిస్తున్నారు.
భావాగ్రహైన ప్రభు దీన్ని గ్రహించాడు. ఎవరు? బిహారీలాల్, కన్నయ్య అని అర్థం. ఉన్నట్లుండి భయంకరమైన శబ్దంతో గోవిందజీ మందిరం పడమటి ద్వారం అంటే రజిత ద్వారం గుండా గోవిందజీ యొక్క సందేశం, పరమభక్తుడైన అతన్ని అగౌరవపరిచి వారు లోనికి రాకూడదని, ఆనాటికి దర్శనం లేకుండా తిరిగి వెళ్ళిపోవాలని, మర్నాడు రావచ్చని ఆ సందేశం ద్వారా దేవతకు వినబడింది. ఇక అప్పటి జీవన పరిస్థితి ఏమిటి? తన కళ్ళ ముందు ఎంత దేవతలు ఉన్నారు, అయినా తన మనసంతా తన ప్రియమైన బిహారీ భయ్య మీదనే. అతని నిద్ర మాత్రం చెదరకూడదు. బిహారీ భయ్య అంటే అతనికి అంత అనురాగం. వెనకుండి గోవిందజీ సందేశం వినబడింది. ముందున్నవారు గోవింద అన్నారు. ఉన్నట్లుండి జీవన్ నాలుక ఆడింది, గోవింద అన్నది అంతే. అతని భౌతికాయం నేలకు ఒరిగింది. ఈ అశాశ్వత దేహాన్ని అక్కడే వదిలి ప్రాణం అనంత గోవిందజీలు తన ప్రియాత ప్రేమ బిహారీ భయ్య ఇంట్లోకి కాదు, బిహారీ భయ్య లోనికే వెళ్ళిపోయింది. చూసారా, అంత్యములో గోవింద అన్నాడు. ఇక్కడ అర్థమైంది ఏమిటంటే, నిన్న ఇస్కాన్ అలాగే ఇషా వారు చెప్పిన స్పీచ్లో, నీవు పది పుస్తకాలు చదివితే ఒక టీచర్ కావచ్చు, ఇరవై పుస్తకాలు చదివితే ఒక ప్రొఫెసర్ కావచ్చు, ఏమి చదవకపోతే నువ్వు గొప్పవాడు అవుతావు అన్నాడు. అంటే ఏమిటి, అరుణాథ కూడా చెప్పాడు, పాండిత్య అహంకారం ఉండకూడదు, అన్నీ తెలుసుకుని అది మర్చిపోవాలి అంతే. ఓహో ఇదే అని ఒక వస్తువును వదలడానికి నేర్చుకుని ఆ వస్తువును వదలకపోతే ఎలాగా? కాబట్టి అలాగే సారం అర్థం చేసుకుంటే చాలు. దీనికి ఒక చిన్న గాథ గుర్తొచ్చింది. శ్రీ రమణవారి ఆశ్రమంలో శ్రీ రమణులు ఒకసారి ఒక అతనికి చిన్న చీటీ ఇచ్చాడు. ఆ చీటీలో ఏం రాశాడంటే, పావు సేరు బెల్లం, ఒక మూడు గుడ్డలు మో మూర గుడ్డలు కావాలి అని రాసి చీటీ ఇచ్చాడు. ఆయన చూడకుండా లోపల పెట్టేసుకున్నాడు. సరే, ఇంటికి వెళ్ళి గోడ తగిలించాడు. ఈ లోపల మరి ఆమె అతని భార్య ఏదో ఎదిరించంటే ఎక్కడ చీటి పడిపోయింది. ఒరే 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 మళ్ళీ చొక్కా వేసుకుంటే చీటీ లేదు కాబట్టి ఏం చేద్దాం, ఎతికి ఎతికితే అమ్మాయ చీటీ దొరికింది. దాంట్లో ఏముంది, ఇదే బెల్లము మూరగుడ్డ తెమ్మని. ఓ చింతన్నాడు, చీటీని నలిపి అవతల బారేశాడు. అయిపోయా, తెలుసుకున్నాడు, ఇంక అక్కర్లేదు. కనుక ఇక్కడ కూడా ఏంటంటే మనం తెలుసుకున్న తర్వాత అన్నీ వదిలేయాలి, వదిలేసి పాండిత్యంకరం వదిలేసి ఆయన మీద ఆధారపడాలి. అందుకే అన్నీ తెలిసిన వాడు అమావాస్య నాడు చచ్చాడంటే, ఏమి తెలియని వాడు ఏకా ఏకాదశి చచ్చాడంట. ఇక్కడ వచ్చిన చావదే. కనుక ఏంటంటే ఇక్కడ సారం ఏమిటంటే, అహో ఆ ఏ కొద్దిపాటు చదువు లేకుండా జీవన అహిరి వలనే నేను కూడా నిరక్షరాస్యుడై ఉంటే ఎంత బాగుండేది. అతని కథను జాగ్రత్త పరిశీలిస్తే మనం గ్రహించేది ఏమిటాయి అంటే, తన భుజములతో అతడు ఎంత గరిష్టైనా ఏ పూర్వపుణ్యవశాన్ని హఠాత్తుగా వైష్ణవ నోటి నుండి భాగవతం పఠనం విన్నాడు. ఒకటి, తనకన్నా బలవంతుడు ఆయన ఒకనొక వ్యక్తిని ఓడించాలని అయినా అతను చూసి తీరాలని కోరికతోనే అయినా భగవంతుని గుణ విశేషాలను శక్తిని అన్నీ గుర్తుపెట్టుకున్నాడు, మననం చేసుకున్నాడు. వాటి నోరారా పలికాడు. క్రమక్రమంగా ఆయన గురించి ఆలోచన నిమగ్నుడై అది నామం లంకె వేయండి నిమగ్నం అని చెప్తున్నాడు హరనాథ్ కూడా. అదే ఆయన అనంత శక్తి యుతుడైన భావన నుండి ఆయన అనుబంధం ఏర్పరచుకుని అనురాగంలో చొరబడ్డాడు. అందుకే మధుర చేరేసరికి బిహారీలాల్ అనే పదం నోటి నిండా బిహారీ భయ్యా అని అయిపోయింది. చూసారు, అది మనం గమనించాలి. ఆ తరువాత ప్రభుని సేవకుని సాంగత్యం, సత్సాంగత్యం లభించింది. ఎక్కడ? ఆ పూజారి ప్రభుని దివ్య ప్రసాదాన్ని, భవనాన్ని కనులారా చూచాడు. ఆ ప్రసాదం భవనం అది. ఆయన దివ్య ప్రసాదాన్ని తిన్నాడు, ప్రభు సేవకుడైనాడు. ఆయన ఆత్మీయంగా చేసుకున్న తాను ఆత్మీయుడై ఉన్నాడు. దేవత సందర్శనం లభించింది. ప్రభు సందేశం అన్నాడు, గోవింద అన్నాడు అంతే. ఈయన కూడా గోవింద అంటూ నామోచ్చరణ చేస్తూ శాశ్వతమైన దేహాన్ని ప్రభుని శ్రీమందిరం ముందు వదిలిపెట్టాడు. తనకు నిజమైన స్థానాన్ని చేరుకున్నాడు. సో రెండు నెలల క్రితం అతనిలో ధార్మిక భావన ఏది లేదు కదా. అలాంటి వాడు అంత తక్కువ వ్యవధిలో అంత త్వర త్వరగా మానవ జీవిత చర్మలక్ష్యం ఎలా చేరగలిగాడు? దీని అంతటిని గమనిస్తే మనకు కూడా నిరాశ పడవలసిన అవసరం లేదు. ఓ జీవన్ అహిరి, నీవు ధన్యుడివయ్యా, నీ శ్రీపాదాలకు శతకోటి ప్రణామాలు. హరనాథ లోకంలో కూడా మొదట ఆయనపై ద్వేషంతోనూ అక్కస్తోనూ ఆయన అవహేళన చేద్దామని వచ్చి తమ శిరస్సులనే ఆయన శ్రీపాదాలకు సమర్పించిన పుణ్యాత్ములు చాలామంది ఉన్నారు. అది కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే పాండిత్య అహంకారం కాదు, ప్రేమ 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 ప్రేమ. వాళ్ళందుకే బృందావనంలో కూడా వాళ్ళు అన్నీ చూసేటప్పుడు చిన్న కన్నయ్యని ఇంట్లో పెట్టుకొని ఒళ్ళో పెట్టుకుని తెచ్చుకుంటారు చిన్న బుట్టలో. ఏమి ఇంట్లో వదిలేసి రావచ్చు కదా అని అడిగితే, అమ్మో మా కన్నయ్య దడుచుకుంటాడు, ఒక్కడే ఎట్లా వదిలిపెడతాం ఇంట్లో అని అంటారు. అలా ప్రేమ అన్నమాట. అలాగే ఒకసారి నేను చూసిన తర్వాత బాగా తీరా బాగా చూద్దామని ఆ బుట్టలో ఆ గుడ్డతో ఆయ్ చూడదన్నారు. ఏమిటన్నారు? కన్నయ్య దృష్టి తగులుతుంది అన్నారు. అది ఇంట్లో పెట్టుకుని రావచ్చు కదా అన్న. మా కన్నయ్య ఇదంతా చూడాలి కదా అన్నారు. ఇది ఎంత ఒక ప్రేమ కేలండి, ఒక ప్రేమ కేల. భక్త కన్నప్ప కూడా ఏమి తెలుసు, ఆటవికుడు. ఆయన కన్ను నీళ్లు కాటుని కన్ను కన్ను పెట్టాలనే ఉద్దేశంతో అతని కన్ను మీద కాలు పెడతాడు. అందుకే అంటాడు శ్రీ శంకరపద్మపాత్ర యాత్ర చేస్తూ చూసి ఈ యొక్క దృశ్యాన్ని అరే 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 అంటే ఏమిటి శిలని చెప్పి ఉన్నారు. భక్తి కిం నకరోతి, ఏ భక్తి ఏమైనా చేయగలదండి? భక్తికి హద్దులు లేవు, తన మన చూడదు, కేవలం ప్రేమ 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 ప్రేమ. Kusumahara Kusumahara Kusumahara.